హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో కొబ్బరి మామిడికాయ పచ్చడి అండి. చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు ఈ పచ్చడి అయితే. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేశారంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుందండి. ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక కొబ్బరికాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి కోరుతో కానీ లేదంటే ఇలా కాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి తురుమునైతే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా మనం రెడీ చేసుకున్న కొబ్బరి తురుము అంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఎప్పుడైనా అర్జెంటుగా కర్రీ కావాలనుకున్నప్పుడు, అలాగే వెజిటేబుల్స్ ఇంట్లో లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. అలాగే మామిడికాయ కూడా తొక్కంతా పీల్ చేసేసి మనం కొబ్బరి వేసిన దాంట్లోనే ఈ తురుము కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి మిక్సీ జార్లోనే. ఈ మామిడికాయ తురుమును కూడా ఈ కొబ్బరి తురుములో వేసేసి మొత్తం రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరికాయ తురుము అలాగే మామిడికాయ తురుము కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని అవి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి చిన్న తురుములా తయారు చేసుకుని అది కూడా దీనిలో వేసేసుకోవాలి. మనం మామిడికాయ ముక్కలు వేసుకునేటప్పుడే మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. నేను మర్చిపోయాను, అందుకని తర్వాత వేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కారం ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. లోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు శనగపప్పు, స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఎర్రగా వేగాలండి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం చేసుకు పెట్టుకున్న పచ్చట్లో ఇది వేసేసుకోవాలండి. చాలా ఈజీగా ఐదే నిమిషాల్లో మనకి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ పచ్చడి అయితే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా నచ్చేస్తుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇది టేస్ట్ బాగా నచ్చుతుందండి. వేడివేడి అన్నంలో ఇది వేసుకు తింటే గనక ఈ పచ్చడి చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ ఏమి ఇంట్లో లేనప్పుడు మనకి వెంటనే కర్రీ కావాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ అయిపోతుంది. వేడివేడి అన్నంలో ఇలా రెండు స్పూన్లు పచ్చడి వేసుకుని కలుపుకు తింటుంటే చాలా నోటికి బాగుంటుందండి. ఒక్కొక్కసారి కర్రీలు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా చాలా టేస్ట్ నచ్చుతుంది అందరికీ కూడా. మనం చింతపండు వేసి చేసే పచ్చడికి ఇలా మామిడికాయ వేసి చేసే పచ్చడికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఎంత ఈజీగా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుని మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. Thank you అండి.